నేను మళ్ళీ చెప్పాల్సింది లేదు భారతీయ జనతా పార్టీగా మీ సంస్కృతిని మీ సాంప్రదాయాన్ని మీ చెని రాబోయే కాల స్థలాలకు అందించే దాంట్లో మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పి మీకు అనేది ఈరోజు మా రాజపదానికి దాని నుంచి మేము చాలాసార్లు పోయేది ఇట్లే పోయేది మా ఫామార్ కానీ ఇట్లే పోయాడు నాకు ముప్పై ఏళ్ళ క్రితం ముప్పై ఏళ్ళ క్రితం ఇట్లా ఇట్ల పోయే అప్పుడు చిన్న ఇది తండ ముడిషన్ తండా ఉంది మంచి బజలైంది కొంత కష్టపడు కష్టపడుతుంది భూమిని నమ్ముకున్నవాళ్ళు మీరు కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు మీరు ధర్మం నమ్ముకున్న వాళ్ళు మీరు కాబట్టి డెఫినెట్గా మా కళ్ళ ముందే ఇంత గొప్ప ఏ సంతోషం మీకు ఏ సమస్యలున్నా కూడా మీరే గెలిపించుకున్న బిడ్డగా మీరు గెలిపించుకున్న బిడ్డగా తప్పకుండా మీకు అందుబాటులో మీ ఊరిలో ఉన్నాయి కాబట్టి పొడు ఇది గ్రామ పంచాయతీ కింద వస్తుంది కొత్త గ్రామ పంచాయతీ నేను ఇప్పుడు పొడుగుల కింద ఉన్నా ఒక మాట చెప్పండి పాత ఊరు పాత ఊరు కాబట్టి ఇక్కడే పిలిస్తే పలికానికి దూరం ఉన్నావు కాబట్టి తప్పకుండా ఉన్నంత నేను కొత్త కాదు నన్ను ఇరవై ఏళ్ళుగా తెలంగాణ ఉద్యమంలో అతి దగ్గర నుంచి చూసింది అతి దగ్గర నుంచి తెలంగాణ ఉద్యమంలో త్యాగదలలో మల జాతి పిడ్డలు కూడా ఉన్నారు భోజనం నాయక్ కూడా ఉన్నారు ఆ అమరత్వం సాక్షిగా ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో తప్పకుండా మనకు అందరికి మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ఈరోజు ఈ సందర్భంగా శుభాకాంక్ష నమస్కారం లంబాడా జాతి ప్రతి సంవత్సరం ఆరాధించేటువంటి మహానాయకుడు లాల్ మహారాజ్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పుట్టి ఇవాళ దేశంలోని పన్నెండు కోట్ల బంజరాలకి ఆనాడే జీవన విధానాన్ని సంస్కృతిని సాంప్రదాయాలని ప్రజల నడవడిని అందించిన మాని ఈ జాతికి ఒక దిక్సూచిగా నిలిచిన నాయకుడు శివలాల్ మహారాజు గారు ఈ మధ్య కాలంలో మేమందరం దేశ కల్చర్ మినిస్టర్ గారిని రెండు దఫాలుగా కలిసినాం భారతీయ జనతా పార్టీ పక్షాన రెండుసార్లు కలిసినాం కలిసి ఆయా దేశంలో పన్నెండు కోట్ల మంది బంజారాలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా పిలుస్తుండొచ్చు ఒక్కొక్క వర్గంలో గుర్తించుత గుర్తించవచ్చు కానీ మా బంజారాల సంస్కృతి మా బంజారాల భాష మా బంజారాల జీవన విధానం మాత్రం ఒక్కటే అని చెప్పి మేము వారికి ఇచ్చి భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా జరపాలని చెప్పి పిలుపునిచ్చు తప్పకుండా మళ్ళీ మొన్న మా గౌరవ పార్లమెంట్ సభ్యులు లేదు కుంభమేళంలో ఉన్నప్పుడు మళ్ళీ మా వాళ్ళని పరిపాలన చేయడం జరిగింది తప్పకుండా అది దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి అవకాశం కలుగుతాయని చెప్పి భావిస్తూ ఉన్నా ఈరోజు మనం రెండు వందల ఎనభై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని మన ఈ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం దీనికి అధికారంగా వచ్చినటువంటి వినోద్ కుమార్ వినోద్ వినోద్ గారు వచ్చిందో గవర్నమెంట్ తరఫుచ్చి మా మిత్రులు భారతీయ జనతా పార్టీ నాయకులు బిల్లు శ్రీనివాస్ గారు నాగేశ్వరరావు గారు చందన్ నాయక్ గారు మాన్క్యా నాయక్ గారు మాజీ సర్పంచ్ రవి నాయక్ గారు గోపి నాయక్ గారు చందన్ నాయక్ దీపక్ నాయక్ గారు రవీందర్ నాయక్ గారు సునీతాబాయి గారు చంద్రశేఖర్ గారు మాణికరెడ్డి గారు అందరికీ శ్రీనివాస్ గారు అందరికీ పేరు పెరిగిన నమస్కారం రెండే ఇవాటి కూడా గోడుకు దూరమై ఉపాధికి దూరమై అనేక ప్రాంతాల్లో కష్ట నష్టాలు అనుభవిస్తున్న జాతి లంబాడ జాతి ఒకనాడు ఆనాటి విదేశీ చక్రవర్తులకు వ్యతిరేకంగా పరాయి పాలకు వ్యతిరేకంగా క్షత్రియ ధర్మం ఈ భూమాతను కాపాడడం కోసం మన స్వేచ్ఛను మనం కాపాడుకోవడం కోసం ఆనాడు ఏ పోరాటం అయితే జరిగిందో ఆ పోరాటంలో సాహసవంత పాత్ర పోషించిన జాతి లంబడ జాతి క్షత్రియ ధర్మాన్ని క్షత్రియ ధర్మాన్ని పాటించిన జాతి నమ్మడ జాతి అలాంటి జాతి ఇవాళ అనేక దిక్కుల కొన్ని గొప్పగా ఉన్నప్పటికీ అనేక ప్రాంతాల నుంచి ఉన్న బాధలు ఉన్నాయి తప్పకుండా ఈ బాధలు బయటపడే రోజు చెప్పి ఆశిస్తా ఉన్నా మన పక్కనే ఉన్న మహారాష్ట్రలో వేల కోట్ల నరేంద్ర మోడీ గారు మన ఐక్యతని మన గొప్పతనం చూసి మహారాష్ట్రలో మన సంస్కృతిని మన సంప్రదాయం కాపాడడం కోసం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సేవలాల్ మహారాజ్ జగతాంబిక మాత రామారావు మహారాజ్ జీతలాల్ మహారాజ్ అందరి అక్కడ ఆనవాళ్ళని గొప్పతనాన్ని చాటినటువంటి గొప్ప స్ఫూర్తి కింద తయారు కాబోతున్నది ఈ జాతి మొట్టమొదటిసారిగా అంత గొప్ప గౌరవానికి కారణం మోడీ గారు ఇంకా అనేకమంది ట్రైబల్ పోరాట యూదులని మోడీ గారు వచ్చినటువంటి గుర్తించి దాచేస్తే దాగని సత్యాన్ని కలిగి వాళ్ళ గౌరవాన్ని వాళ్ళ గొప్పతనాన్ని చాటి చెప్పి వాళ్ళొక స్ఫూర్తిని మహనీయుడు మోడీ గారు మనం ఎన్నుడు ఊహించలే ఒక ఆదివాసీ అడవి బిడ్డకి మొట్టమొదటిసారిగా దేశానికి రాష్ట్రపతి చేసిన కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ నల్గా దక్కింది కాబట్టి అంటే అనగారిన జాతుల పట్ల వర్గాల పట్ల అంచు మీద గురే వారి పట్ల మోడీ గారికి ఉండే కమిట్మెంట్ నేను మళ్ళీ చెప్పాల్సింది లేదు